Hello everyone, welcome back to my channel. Restaurant స్టైల్లో కాజు పన్నీర్ కర్రీ చేస్తున్నానండి. నేను రెగ్యులర్గా ఇలాగే చేస్తూ ఉంటాను, మీకు కూడా రెసిపీ చూపిస్తాను. ముందుగా మనం హాట్ వాటర్లో ఆనియన్స్, కాజు వేసి ఒక 5 మినిట్స్ వదిలేయాలి. అవి లోపల వరకు సాఫ్ట్గా అవుతాయి. మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసేసుకొని వేసి గ్రైండ్ చేసుకోవాలి. పన్నీర్ కూడా మనకు ఇష్టమైన సైజులో, ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను కొద్దిగా పెద్ద సైజులోనే కట్ చేస్తున్నాను, పన్నీర్ ఎక్కువగా ఉందనేసి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి అందులోనే మనం పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దండి, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా కొందరికి ఫ్రై చేసుకోవడం ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. ఫ్రై చేయకుండా కూడా వేసుకోవచ్చు. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, టమాటోస్ కట్ చేసి పెట్టుకున్నాను. అదే ఆయిల్లో మనం హోల్ గరం మసాలా, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసి కలిపేసుకొని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి టమాటోస్ వేసుకోవాలి. 2 పెద్ద సైజ్ టమాటోస్ తీసుకున్నానండి. ఒకసారి కలిపేసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి టమాటోస్ తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టుకొని టమాటోస్ మనం ఉడికించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం అందులోకి కారం, ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి కలిపేసి అందులో మనం గ్రైండ్ చేసుకున్న కాజు పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్, కాజు మనం హాట్ వాటర్లో వేయడం వల్ల మెత్తగా పేస్ట్ అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం మిక్సీ గిన్నెలోకి కొద్దిగా వాటర్ వేసి వాటర్ని కూడా కర్రీలో వేసేసుకోవాలి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసుకొని అందులోనే కొత్తిమీర, పుదీనా వేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టకూడదు, మీడియం కూడా పెట్టద్దు, మాడిపోతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒకసారి మనం కలిపేసుకొని అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే యాడ్ చేసుకోవాలి. గ్రేవీ కొద్దిగా గట్టిగా ఉంది అనుకుంటే మీరు కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. నేను కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశానండి. చూడండి, కొద్దిగా గట్టిగా అనిపించింది, అందుకనేసి నేను కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. దానిపైన కసూరి మేతి అలాగే ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నాను. ఫ్రెష్ క్రీమ్ లేదు అనుకుంటే మనం పాల మీద మీగడైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. కావాలంటే లాస్ట్లో గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, ఆల్రెడీ అన్ని స్పైసెస్ వేసాను కదా, పిల్లలు తినరు అనేసి నేను వేయలేదు. అంతే అండి, మనకి కాజు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. రెస్టారెంట్ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.